హాయ్ అండి, నమస్తే. నేను మీ జయశ్రీ. ఈరోజు గోధుమ పిండితో వడలు ఎలా చేసుకోవాలో దాని తయారీ విధానం ఏమిటో చూద్దాం. ఇక్కడ నేను 2 ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. మీకు కారానికి తగినట్టుగా పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసి తీసుకోండి. కరివేపాకు, జీలకర్ర, అల్లం, కొత్తిమీర అన్నీ చిన్నగా కట్ చేసి రెడీ చేసుకోండి. పెద్ద సైజు ఆలూని ఇలా కట్ చేసి కుక్కర్లో పెట్టేయండి. మెత్తగా ఉడికే వరకు ఉంచండి. ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను, జల్లించి తీసుకున్నాను. ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఆలు ముద్దను కూడా ఇందులో వేసేయండి. మెత్తగా చేసుకోండి, చేతితోనే చేయండి. ఇప్పుడు నేను చూపించినవన్నీ దీనిలో వేసేసాను. ఇవన్నీ వాటర్ వేయకముందే చక్కగా మొత్తం కలిపేసుకోండి. కొంచెం సాల్ట్ వేసాను ఇక్కడ. ఇది మొత్తం కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత తగినంత వాటర్ వేసుకోండి. కొంచెం గారెలు చేసుకుంటాం కదా, అలా ఉండేటట్లుగా కలుపుకోండి. కొంచెం కొంచెంగా వేయండి, ఎక్కువగా వేయకండి వాటరు. ఒక పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోండి. ఇది వేసి కొంచెం వాటర్ వేసి కలిపేయండి. మనం మినపప్పుతో చేసేటప్పుడు ఉల్లిగారెలకి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలాగే చేయండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత వేసుకోవాలి. హైలోనే పెట్టి బాగా వేయించండి. ఇలాగే మనం అన్నీ ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత వేసేసుకోవచ్చు ఒక్కొక్కటిగా. లోపల వరకు ఉడికే వరకు ఉంచండి. నేను మిగతావన్నీ ఇలాగే వేసి చూపించేస్తాను. సాయంత్రం టైంలో చేసుకోవడానికి అయితే ఇవి చాలా ఈజీగా ఉంటాయి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.